తెలంగాణ సంపద సృష్టికర్త సీఎం కెసిఆర్. అది ఎలాగో చూద్దారే. ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన నాటికి తెలంగాణ ప్రభుత్వ భవనాల విస్తీర్ణం 68 లక్షల చదరపడుగులే. కానీ ప్రస్తుతం 2,30 కోట్ల చదరపడుగులు అనమాట. కేవలం ప్రభుత్వ ఆస్తుల విస్తీర్ణంగానే తెలంగాణ రాష్ట్రం 30 లక్షల కోట్ల విలువైన శాశ్వత సంపదను సాధించుకుందనమాట. తాజాగా సచివాలయం, 33 జిల్లాల కలెక్టరేట్లు, పోలీస్ కార్యాలయాలు, 68 రకాల ప్రభుత్వ శాఖలకు చెందిన జిల్లా స్థాయి కార్యాలయాలు, పోలీస్ కంట్రోల్ రూమ్ 5.5 లక్షల చదరపడుగుల్లో, IT రంగంలో స్టార్టప్ హబ్, టీ హబ్బు రెండో దశలోనే ఒక 5.83 లక్షల చదరపడుగుల్లో IT టవర్లు, వరంగల్ హెల్త్ సిటీ 24 అంతస్తుల్లో 16 లక్షల చదరపడుగులతోటి ఆసుపత్రి, వైద్య కళాశాలలు, ఆసుపత్రి భవనాలు 32 లక్షల చదరపడుగులు, అల్వాలు, గడ్డాన, ఎర్రగడ్డలో టిమ్స్ ఆసుపత్రులు, వీటికి ఒక్కొక్కటి 13,77,000 చదరపడుగులు, మొత్తం కలిపి 41 లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో ఆసుపత్రులు అనమాట. ఇప్పటికే 61,544 తోటి బంజారా భవనం, 22,000 చదరపడుగుల విస్తీర్ణంతో ఆదివాసీ భవనం, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కోసం క్వార్టర్లు 2,88,00,000 చదరపడుగులతోటి మొత్తంగా 119 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాంపులు, వీటన్నిటి విస్తీర్ణం 4,23,000 చదరపడుగులు. అలాగే అతిపెద్ద lift irrigation project, mission Bhagiratha, అలాగే రాష్ట్రానికి ఆధ్యాత్మిక కేంద్రంగా యాదాద్రి, మొత్తంగా 33 జిల్లాల్లో పారిశ్రామిక హబ్బులు, వీటిలన్నిటి ద్వారా 30 లక్షల కోట్ల విలువైన సంపద, శాశ్వత సంపద వచ్చిందని కెసిఆర్ గారు చెప్తున్నారు. మనం ఐడిఎఫ్ ఏమో ఈ శాశ్వత సంపదని ప్రతి వ్యక్తికి ఉపయోగపడేటట్లు తెలంగాణ రాష్ట్రంలోని ఒక 40 లక్షల మందికి నెలకి 30,000 జీతంతో ఒక 40 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు అనమాట. అలాగే తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి అది ఏ విధంగా అన్నది మనం చర్చించుకోవాలన్నమాట. కెసిఆర్ గారు బాగానే పనిచేస్తున్నారు, సూపర్. అలాగే ఆయన పరిపాలన కొంతమందికి సామాన్యులకి అందట్లేదు. అందలేని వాళ్ళకి ఐడిఎఫ్ సాయం చేస్తున్నారు. అది కెసిఆర్ గారు లాంటి విజన్ ఉన్న ముఖ్యమంత్రి ఆశీర్వాదం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.